శుభ్రంగా.
సార్ వందనాలు సార్.
రెండు ఐదు మూడు.
సార్ వందనాలు సార్.
వందనాలు వందనాలు.
వెళ్ళారా మీరు? మరి ఎక్కడున్నారు? ఫ్రీగా ఉన్నారా అంటే ఏమన్నా?
ఫ్రీగానే ఉండాలి.
మరి ఇక్కడ బాత్రూమ్కు సంఘస్థులు వచ్చినారు. మీరు బాత్రూమ్ కట్టడానికి ముందు తవ్వడానికి మీరు చిన్న ప్రార్థన చేస్తే వీళ్ళు ఇంకా స్టార్ట్ చేస్తారంట తవ్వడము. మీరు ప్రార్థన చేయండి సార్, సంఘస్థులు అంతా ఏడు ఆన్లైన్ ద్వారా
ఆన్లైన్ ద్వారా
అట్లాగే అట్లాగే
ఆన్లైన్ ద్వారా మొదలు పెడతాం.
చేయండి సార్. అయితే
చేద్దామా?
బాత్రూము తవ్వే ముందు ప్రార్థన. పలారానికి కూడా చేయండి సార్, పలారం తెచ్చినాం.
సరే.
చేయండి సార్.
మహోన్నతుడైనటువంటి తండ్రి, దయగలిగిన ప్రభువా, ఆయన నీ మందిరం దగ్గర ప్రభువా, అలనాడు నా తండ్రి మా పితరుల కాలంలో కూడా ప్రభువా ఉండవలసినటువంటి అన్ని కూడా నా తండ్రి ఏది కొరవ లేకుండా నాయన ఉంచిన విధానాన్ని ధ్యానించలేనటువంటి వారికి ఏ విధంగా నా తండ్రి నాయన ఏది తక్కువ కాకుండా నా తండ్రి ఎంతగా చక్కగా నా తండ్రి అమర్చారో ప్రభువా, అదే విధంగా నా తండ్రి నీ మందిరం దగ్గర ప్రభా ఒక బాత్రూమ్ అనేది ఇంతవరకు లేదు నా తండ్రి. ఎవరైనా నా తండ్రి పెద్దవారు వచ్చినటువంటి సమయాల్లో ప్రభా నా తండ్రి నాయన ఏ మాత్రం కూడా నాకు అవకాశాలు లేక నా తండ్రి ఎంతో ఇబ్బందులు పడుతున్నటువంటి నా తండ్రి సమయంలో ప్రభా నా తండ్రి నాయన మీరు ఆయన ఈ నాటికి ఆయన ఒక అవకాశాన్ని సిద్ధపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవానికి స్తోత్రం నా తండ్రి. ఆయన మీరు ఆయన తలంచినటువంటి సమయాల్లో ప్రభు అన్నిటినీ జరిగిస్తారు నా తండ్రి. మా ఆలోచనలు మా యొక్క ఊహలు ఎందుకు చెందవుగా చలవు కాని ప్రభా నాయన మీరు చేయబోయేటువంటి మీ కార్యాలు మాత్రం నా తండ్రి మౌనంగా మీ కార్యాలు జరిగిస్తారు ప్రభా. అదేవిధంగా నాయన ఈ సమయంలో నా తండ్రి ఆ బాత్రూమ్ నాయన ఆ గుంట దోవేటువంటి నాయన మా సహోదరులు మా బిడ్డలందరినీ బట్టి కూడా నిన్ను స్తుతిస్తున్నాను నాయన. ఎంతో నా తండ్రి వారు ప్రయాసలో నాయన ఎన్నో పనులు చేశారు ప్రభా. ఇప్పుడు కూడా నా తండ్రి నాయన గుంట దోవబోయేటువంటి యొక్క సమయంలో నా తండ్రి నాయన మీరే నాయన నీ బిడ్డలకు తోడుగా ఉండి నడిపించండి. మొట్టమొదటగా నా తండ్రి నాయన ప్రారంభం నాయన నీదయ్యి ఉంది, ముగింపు కూడా నీదయ్యి ఉంది. కాబట్టి ఈ ప్రారంభాన్ని నా తండ్రి మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ బిడ్డలకు నాయన అన్ని విధాల కావలసినటువంటి ఉత్సాహాన్ని ఉజ్జీవాన్ని అన్ని కన్నా నా తండ్రి నాయన వారికి కావలసిన శక్తిని బలాన్ని నాయన అదేవిధంగా సమాధానాన్ని ఐక్యతను నా తండ్రి మీరే కలుగజేసి నా తండ్రి ఆ యొక్క గుంట చక్రంగా ముగింపు వరకు ఆ తొవ్వి నా తండ్రి నాయన మంచిగా నా తండ్రి అక్కడ బాత్రూమ్ కలడానికి నా తండ్రి మీరే సహాయం చేయండి ప్రభా. నాయన మీరే నాయన ఈ సమయంలో ప్రభా ఆయన చేయబోయేటువంటి ఆ పనిని మీరు దీవించండి. నాయన మీరు తలంచినటువంటి సమయంలో నా తండ్రి ఏ పని అయినా కానీ నాయన అది విజయవంతంగా జరుగును గనక ప్రభా, ఈ సమయంలో మీరు తలంచారని నమ్ముతున్నాం ప్రభా. మీరే నా తండ్రి నాయన అది మంచిగా ముగించండి ప్రభా. మీరే సహాయం చేయండి. మీరే నాయన నా తండ్రి మాకేది కొరవ లేకుండా మీరు చేసేటువంటి దేవుడివి కాబట్టి ఈ సమయంలో నాయన మంచిగా నా తండ్రి ఆ యొక్క బాత్రూమ్ కట్టడానికి కూడా సహాయం చేయమని, అదేవిధంగా ఈ సందర్భంగా పలహారం తెచ్చుకున్నారు ప్రభా, ఆ పలహారాన్ని కూడా మీరే దీవించి ఆశీర్వదించి ప్రభా భుజిస్తున్నటువంటి నీ బిడ్డలకు నా తండ్రి నాయన కావలసినటువంటి మంచిగా నాయన ఆరోగ్యాన్ని నాయన బలాన్ని శక్తిని దయచేయండి. ఎవరెవరు సిద్ధపరిచారో ప్రభా, సిద్ధపరిచిన హస్తాలను కూడా మీరే దీవించండి నాయన, అవి అభివృద్ధి పరచండి. మీ బిడ్డలకు ఇంకా తినగా మిగిలేంతగా నా తండ్రి మీరే ఆశీర్వదించండి. మీరే సమస్తము నాయన నిశ్చితానుసారంగా జరిగించండి. మీరే నాయన సమస్తము నాయన నా తండ్రి నాయన అది ఎంతో పవిత్రంగాను పరిశుద్ధంగాను నీతి నీతి విధంగాను నా తండ్రి సమస్తము నాయన మీరే జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మీరే సహాయం చేయమని, మీ బిడ్డలకు కావలసిన చేయూతను దయచేయమని, మీరే మహిమ పొందమని యేసయ్య నామమును బట్టి వేడుకొని ప్రార్థించుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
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 ఓకే.
కరెంట్ వస్తుంది ఇప్పుడే.
ఇంకా చెప్పు సార్, తండ్రి యొక్క చెప్పు, ఇంకా స్టార్ట్ చేస్తారు.